పెద్ద మార్కెట్ నుండి కొండారెడ్డి బూరుజ్, జిల్లా కోర్టు, కొత్తపేట నాలుగు రోడ్లు Sri Lakshmi school municipal office సమీపం వరకు ర్యాలీ సాగింది. భారీ జన సందోహం మధ్య టి.జి భరత్ చైతన్య రథం ఎక్కి ర్యాలీని ప్రారంభించారు. ర్యాలీ ప్రారంభం నుండి చివరి దాకా ప్రజలందరూ టి.జి భరత్ వెంటే ఉన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ, లోక్సత్తా, ఎంఆర్పీఎస్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున ర్యాలీకి తరలివచ్చారు. టి.జి భరత్ దారి పొడవునా ప్రతి ఒక్కరికి నమస్కరిస్తూ ముందుకు సాగారు. నాయకులు, అభిమానులు ప్రధాన కూడళ్ల వద్ద గజమాలలు వేసి టెంకాయలు కొట్టి టి.జి భరత్ కు ఘన స్వాగతం పలికారు. దారి పొడవునా కార్యకర్తలు, అభిమానులు ర్యాలీలో పాల్గొని టి.జి భరత్ కు మద్దతు తెలిపారు. ర్యాలీలో భాగంగా నేతలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ర్యాలీలో చూసిన తర్వాత మా టి.జి భరత్ గారు అఖండ మెజారిటీతో విజయం సాధించడం ఖచ్చితమని తెలిసిపోయింది. రెండు వేల పంతొమ్మిదిలో ఒక అప్పుడు ఏదో వైఎస్ఆర్సీపీ ప్రభంజనంలోనే ఆయన కేవలం రెండు వేలు ఓట్లు వచ్చింటే అప్పుడు గెలిచేవాడు. అంతటి ప్రభంజనంలో ఇరవై మూడు సీట్లు అప్పుడు టీడీపీకి వచ్చిన తరుణంలోనే ఆ ప్రభంజనాన్ని తట్టుకున్నవాడు ఖచ్చితంగా ఈసారి అఖండ మెజారిటీతో ఆయన విజయం సాధించబోతున్నాడు. రాష్ట్రంలో కూటమి కనీసం అధమపక్షం నూట నలభై నూట యాభై సీట్లతో అధికారంలోకి రాబోతా ఉంది. వీళ్ళు అడుగుతున్నారు, ఇదిగో ఏదో పొత్తు పెట్టుకున్నామని ముస్లింలను పక్కదోవ పట్టించే పద్ధతి. అయ్యా, మేము పొత్తు పొత్తు పెట్టుకున్నాం, మేము తొత్తులం కాదు. మేము మేము ముస్లింల అభ్యున్నతికి, వాళ్ళ హక్కుల సంరక్షణకు, వాళ్ళ సంక్షేమానికి ఈ ప్రభుత్వం కూటమి కట్టుబడి ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం మనం చూశాం తెలంగాణలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోవడం. ఇక్కడ ఇది రాజకీయం, మౌజూదా హాలాత్, ఇది ఏ హమారా వతన్ హై, यहाँ से हमारे दादा परदादों के परदादों के कफने यहाँ से निकली हैं, ఇక్కడే మేము అందరం ఉంటాం. ఇప్పుడు నేను అడుగుతున్న వాళ్ళను, నల్ల చట్టాలు ఏవైతే ఉన్నాయో అది అది ఏవైతే ఉన్నాయో నల్ల చట్టాలు, అది ఉత్తరాఖండ్ కానివ్వండి, సిఏ వచ్చినప్పుడు బల్లలు చరిచి ఆమోద ముద్ర తెలిపింది వీళ్ళు. మేము చాలామందికి అపోహలు ఉన్నాయి, ఈ ఎన్ఆర్సీ సిఏ మీద వీళ్ళు భయాందోళనకు గురి చేస్తున్నారు. అసలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అక్కడ విజయసాయిరెడ్డి గారు కానివ్వండి, మిథున్ రెడ్డి గారు కానివ్వండి లేచి మేము హర్షామోదాలు తెలియజేస్తున్నాం, దీన్ని ఆహ్వానిస్తున్నామని చెప్పారు. మేము ఇది అభినవ్ చంద్రచూడ్ కానివ్వండి, వాళ్ళు కానివ్వండి, ఇది ఆర్టికల్ పదమూడు పద్నాలుగు పదిహేనుకు రిలీజియస్ ఇదికి ఉమ్మడి పౌరసత్వం, ఇది బహుళత్వంలో యూనిటీ ఇన్ డైవర్సిటీ, బహుళత్వంలో విభిన్నత్వం ఉన్న దేశం, అందరూ కలిసిమెలిసి ఉండే దేశం, హిందూ ముస్లిం భాయి భాయి అనే దేశం మన ప్రాంతం. కాబట్టి ఇది రావడం ఖచ్చితంగా నాలుగు పర్సెంట్ ఏదైతే రిజర్వేషన్ మీద వీళ్ళు చెప్తున్నారో, మేము ఇంకా పొత్తు రాకముందే పురంధేశ్వరి గారు చెప్పారు అనడం, ఆవిడ లేదు మేము సబ్కా వికాస్ సబ్కా మేము కోరుకుంటున్నాం అనేది ఆవిడ చెప్తూ వికసిత్ భారత్ మేము కోరుకుంటున్నామని. లక్నో మరియు భోపాల్ ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. పాస్మాందా ముస్లిమ్స్ను స్నేహ మిలన్, స్నేహ మిలన్ అంటే మిత్రత్వం కోరుకుంటుంది. పాస్మాందా ముస్లిమ్స్ అంటే అందరికంటే పేదరికంలో ఉన్న ముస్లింలతో మేము స్నేహస్తాన్ని అందించబోతున్నామని బీజేపీ వాళ్ళు చెప్పింది మనం చూస్తున్నాం. ఇప్పుడు వాళ్ళు సదస్సులు నిర్వహిస్తున్నారు కూడా భోపాల్ దీంట్లో. కాబట్టి నాలుగు పర్సెంట్ రిజర్వేషను ఇవన్నీ రద్దయ్యే ప్రసక్తే లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ను వ్యతిరేకించారో ఆర్ కృష్ణయ్య గారు సుప్రీంకోర్టులో, సుప్రీంకోర్టుకు పోయి అక్కడ పోరాడింది నేను. దుల్హన్ పథకం మీరు చూస్తే తెలుగుదేశం హయాంలో సుమారుగా పద్దెనిమిది వేల మందికి పద్దెనిమిది వేల మందికి దుల్హన్ పథకం ఇచ్చాము, సుమారుగా రెండు వందల కోట్లు. లక్ష ముప్పై ఎనిమిది వేల మందికి పోస్ట్ మెట్రిక్ ప్రీ మెట్రిక్ స్కాలర్షిప్లు ఇచ్చాం. ఇప్పుడు కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీకి నూట యాభై ఎకరాలు తెచ్చింది మేము చంద్రబాబు గారి హయాంలో, నేను అప్పుడు సెక్రటరీగా ఉన్నా. దానికి ఒక బిల్డింగ్ లేదు, నూరు మంది విద్యార్థులు కూడా చదవడం లేదు. కర్నూలుకు బీజేపీ ఇప్పుడు ప్రస్తుత బీజేపీ గవర్నమెంట్లో కూడా మోడీ గారు పిఎంజేవీకే ప్రైమ్ మినిస్టర్ జన్ వికాస్ కేంద్ర అనే ప్రోగ్రామ్, దాంట్లో అయ్యా అరవై శాతం మేము ఇస్తాం, రెసిడెన్షియల్ స్కూల్స్ కానివ్వండి, మెడికల్ సెంటర్స్కు కానివ్వండి, ఉర్దూ జూనియర్ కాలేజ్ కానివ్వండి, ఐటీఐలో కానివ్వండి, కర్నూలులో ఎన్నో బిల్డింగ్లకు ఇచ్చారు. ఇచ్చి ఇస్తే దానికి సైట్లు కూడా అలాట్ చేయకుండా కామన్ సర్వీస్ సెంటర్ అని నాలుగు కోట్లు, డిగ్రీ కాలేజ్కి నాలుగు కోట్లు, రెసిడెన్షియల్ స్కూల్కి పద్దెనిమిది కోట్లు, పోస్ట్ మెట్రిక్ గర్ల్స్ హాస్టల్కి మూడు కోట్లు కర్నూలులో చెప్తున్నా. ఆదంలో బిల్డింగ్లు లేచాయి, అట్లే ఉండిపోయాయి. కేవలం ఆ కేంద్ర ప్రభుత్వం చెప్పింది ఆరు వందల కోట్లు ఈ స్కూళ్ల కోసం, ఈ హాస్టల్స్ కోసం, వికాసం కోసం, విద్యా వికాసం కోసం మేము ఇస్తున్నాం, మీరు ఖర్చు చేయండి, అరవై శాతం నిధులు మేము ఇస్తున్నాం, నలభై శాతం మీరు ఇవ్వండి అంటే వాళ్ళు ఇవ్వలే. ఇవ్వకుండా సచార్ కమిటీ చెప్పింది విద్యలో మీరు వెనుకబడి ఉన్నారు. ఇదిగో నౌషీన్ అనే అమ్మాయి, ముస్లిం అమ్మాయి తొమ్మిదవ ర్యాంక్ వచ్చింది మొన్న. ఈ విధంగా విద్యలో ముందుకు రావాలయా. నలభై శాతం ఇవ్వకపోతే మేము బైజూస్ యాప్ ఇచ్చాం, తర్వాత ట్యాబ్లు ఇచ్చాం, నాడు నేడులో మేము చేయలేనంత ఎక్కడ చేశారు? తెలంగాణలో నూరు రెసిడెన్షియల్ స్కూల్స్ కట్టారు వాళ్ళు. సెంట్రల్ గవర్నమెంట్, ఇదే గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వ గవర్నమెంట్, మోడీ గారి ప్రభుత్వం అరవై శాతం ఇస్తే నలభై శాతం వక్ఫ్ ల్యాండ్స్లో వాళ్ళు నూరు రెసిడెన్షియల్ స్కూల్స్ విద్యా వికాసం జరిగింది. ఖచ్చితంగా ఈ ఎన్ఆర్సీ మీద ఎటువంటి అపోహలు అక్కర్లేదు. సిఏఏ వాళ్లే చర్చారు, కానీ మేము దాన్ని ఈ రాష్ట్రంలో ముస్లింల అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. ఆ హక్కులు ఎట్టి పరిస్థితుల్లో మేము పొత్తు కుదుర్చుకున్నాం.
మేము పొత్తు కుదుర్చుకున్నాం. ఇది సత్సంబంధానికి అక్రమ సంబంధానికి ఉన్న తేడా, ముందు వాకిలి గుండా రావడానికి వెనక వాకిలి గుండా రావడానికి ఉన్న తేడా. ఒక్కరైనా గుండె మీద చేవేసుకుని చెప్పమనండి వైఎస్ఆర్ కాంగ్రెస్ సిపి నాయకులను, ఎప్పుడైనా మోడీ గారి గురించి ఇదిగో ఈ చట్టాల గురించి ఆమోద ముద్ర తెలియజేయడమే కాకుండా వాళ్ళు బల్లలు తెరిచి ఆమోద ముద్ర చేసి ఏ ముఖంతో ముస్లింలను వాళ్ళు ఏమర్పాటు గురి చేస్తారు? ఖచ్చితంగా ముస్లింల సంరక్షణ. ఇదిగో ఈ నాయకుడు చంద్రబాబు నాయక నాయ నాయుడు గారు రాజకీయ పరిణతి గల నాయకుడు. పక్కన కేంద్రము, ఇది రాజకీయం ఇప్పుడు ఆయన చేస్తున్నది. ఈ సమయంలో ఆయన చెప్పాడు మా సోదరుడు, అక్కడ బీజేపీ వచ్చేది, ఇక్కడ ఈ ఈ ఈ ప్రభుత్వం కూటమి వచ్చేది ఖాయం. రాజ్నాథ్ సింగ్ గారు నిన్న హోంమంత్రి చెప్పారు, పదమూడున్నర లక్షల కోట్లు ఒక్కొక్క వ్యక్తికి రెండు లక్షల కోట్లు అప్పు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. చేసేదేమో. కాబట్టి ఇది నేను తెలియజేస్తూ ముస్లింలు ఎటువంటి ఇలా మాయమాటలు నమ్మొద్దని సలహా ఇస్తూ నమస్కరిస్తున్నాను.
శెట్టి వెంకటేశ్వర గారు, తర్వాత కూటమి నుంచి జనసేన పార్టీ వాళ్ళు, ఎంఆర్పిఎస్, బీజేపీ, లోక్సత్తా వీళ్ళందరూ కూడా నాకు వచ్చి ప్రపోజ్ చేయడము, వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకోవడము, కూటమి వాళ్ళ నుంచి బ్లెస్సింగ్స్ తీసుకోవడము చాలా ఆనందంగా ఉంది నాకు.
కనపడటం లేదు చూడు ఖలీల్, మన లోగో కనపడటం లేదు.
తర్వాత ఈరోజు కర్నూలులో ఒక సునామీ, జన సునామీ వచ్చింది. హిస్టరీ క్రియేట్ చేసినాం కర్నూలులో ఇంతవరకు. ఇప్పుడే సోమిశెట్టి వెంకటేశ్వర గారు చెప్పినారు, ఆయన ఎప్పటి నుంచో రాజకీయాల్లో ఉన్నారు, చూశారు, మీరు కూడా చూశారు ప్రెస్గా. ఎప్పుడైనా కర్నూలులో ఇంత పెద్ద ఎత్తున ర్యాలీ ఎప్పుడు జరగలేదు. నెక్స్ట్ మే థర్టీన్త్ అనేది it is just a formality. ప్రజలందరూ డిసైడ్ అయిపోయారు, ఒక్క ఛాన్స్ భరత్ ఇయ్యాలా, కష్టపడుతున్నాడు ప్రజల కోసం, పదేళ్ల నుంచి ఓడిపోయినా ప్రజల మధ్యలోనే ఉన్నారు, సేవ చేస్తున్నాము, ఒక ఛాన్స్ ఇస్తే నేను ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఐదేళ్ళు చేయబోతున్నా.